హాయ్ అండి, అందరికీ వందనాలండి. యోబు గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము చదివే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, యోబు గ్రంథం చివరి అధ్యాయాల వరకు వచ్చామంటే కేవలం మీ కృప, మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ, అవును ప్రభా, చదవాలని నాకు ఇచ్చిన ఆశను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ, వినాలని చదవాలని బైబిల్లో ఎవరికైతే ఆశ ఉందో వారికి చేరువవడానికి సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మొదటి వచనమండి. అడవిలోని కొండమేకలు ఈను కాలము నీకు తెలియునా? లేళ్ళు పిల్లలు వేయు కాలమును గ్రహింపగలవా? అవి మోయు మాసములను నీవు లెక్క పెట్టగలవా? అవి ఈను కాలము ఎరుగుదువా? అవి వంగి తమ పిల్లలను కనును, తమ పిల్లలను వేయును. వాటి పిల్లలు పుష్టి కలిగి ఎడారిలో పెరుగును. అవి తల్లులను విడిచిపోయి వాటి యొద్దకు తిరిగి రావు. మూడో అధ్యాయంలో తమ పిల్లలను వేయును అన్న మాటకి అర్థము, తమ అనే మాటకి నొప్పులు అండి. నాలుగో వచనము, వాటి పిల్లలు పుష్టి కలిగి ఎడారిలో పెరుగును, అవి తల్లులను విడిచిపోయి వాటి యొద్దకు తిరిగి రావు. అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చిన వాడెవడు? అడవి గాడిద కట్లను విప్పినవాడెవడు? నేను అరణ్యమును దానికి ఇల్లుగాను, ఉప్పుపర్రను దానికి నివాస స్థలముగాను నియమించితిని. పట్టణపు కోలాహలమును అది తిరస్కరించును, తోలువాని కేకలను అది వినదు. పర్వతముల పంక్తియే దానికి మేతభూమి. ప్రతి విధమైన పచ్చని మేకల ప్రతి విధమైన పచ్చని మొలకలను మొలకను అది వెదకుకొనును. గురుపోతు నీకు లోబడుటకు సమ్మతించునా? అది నీ శాలలో నిలుచునా? పగ్గము వేసి గురుపోతును నాగటి చాలులో కట్టగలవా? అది నీ చేత లోబడి లోయలను చెదరము చేయునా? దాని బలము గొప్పదని దాని నమ్ముదువా? దానికి నీ పని అప్పగించెదవా? అది నీ ధాన్యమును ఇంటికి తెచ్చి నీ కళ్ళమందున్న ధాన్యమును కూర్చునని దాన్ని నమ్ముదువా? నిప్పుగోడు సంతోషము చేత రెక్కల నాటించును రెక్కల నాడించును. రెక్కలును వెంట్రుకలును దాని దానికున్నందున అది వాత్సల్యము కలదిగా ఉన్ ఉన్నదా? లేదు సుమి. అది నేలను దాని గుడ్లను పెట్టును, ధూళిలో వాటిని కాచును. దేని పాదమైన వాటిని త్రొక్కవచ్చునని అని అయినను, అడవి జంతువు వాటిని చితక త్రొక్కవచ్చునైనను అనుకొనకయే ఉన్నది. పదహారో వచనము.
తమ పిల్లలు తనవి కానట్టు వాటి ఎడల అది కాఠిన్యము చూపును. దాని కష్టము వ్యర్థమైనను దానికి చింతలేదు. దేవుడు దానిని తెలివిలేనిదిగా చేసెను. ఆయన దానికి వివేచనా శక్తి అనుగ్రహించి ఉండలేదు. అది లేచునప్పుడు గుర్రమును దాని రౌతును తిరస్కరించును. గుర్రమునకు నీవు బలమునిచ్చితివా? జూలు వెంట్రుకలతో దాని మెడను కప్పితివా? మిడతవలె అది గంతులు వేయునట్లు చేయుదువా? దాని నాసికా రంధ్ర ధ్వని భీకరము. మైదానములో అది కాలు దువ్వి తన బలమును బట్టి సంతోషించును. అది ఆయుధధారులను ఎదుర్కొనబోవును. ఇరవై రెండో వచనము. అది భయము పుట్టించు దానిని వెక్కిరించి భీతి నొందకుండను భీతి నొందకుండును. ఖడ్గమును చూచి వెనుకకు తిరుగదు. అంబుల పొదియు తళతళలాడు ఈటెలును బల్లెమును దానిమీద గడగడలాడించినప్పుడు గడగడలాడించబడినప్పుడు ఉద్దండ కోపముతో అది బహుగా పరుగులెత్తును. అది బాకానాదము విని ఊరకుండదు. బాకానాదము వినబడినప్పుడెల్లా అది ఆహా ఆహా అనుకుని దూరము నుండి యుద్ధవాసన తెలుసుకొనును. సేనాధిపతుల ఆర్భాటమును యుద్ధఘోషను వినును. డేగ నీ జ్ఞానము చేతనే ఎగురునా? అది నీ ఆజ్ఞ వలననే తన రెక్కలు దక్షిణ దిక్కునకు చాచునా? పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికెక్కునా? తన గూడు ఎత్తైన చోటను కట్టుకొనునా? అది రాతికొండ మీద నివసించును. కొండపేటు మీదను ఎవరును ఎక్కజాలని ఎత్తు చోటను గూడు కట్టుకొనును. ఇరవై తొమ్మిదో వచనము. అక్కడి నుండియే తన ఎరను వెదకును. దాని కన్నులు దానిని దూరముగా నుండి కనిపెట్టును. దాని పిల్లలు రక్తము పీల్చును. హతులైన వారు ఎక్కడ నుందురో అక్కడనే అది ఉండును. నలభయో వచనము. నలభయో అధ్యాయము మొదటి వచనం. మరియు యెహోవా యోబునకు ఇలాగూ సెలవిచ్చెను: ఆక్షేపణలు చేయు చేయుచువాడు సర్వశక్తుడగు దేవునితో వాదింపవచ్చునా? దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరమియ్యవలెను. అప్పుడు యోబు యెహోవాకు ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చెను. నాలుగో వచనము. చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చెదను? నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును. ఒకమారు మాటలాడితిని, నేను మరలా నోరు నోరెత్తను. రెండుసార్లు మాటలాడితిని, ఇకను పలుకను. అప్పుడు యెహోవా సుడిగాలి నుండి ఇలాగూ యోబుతో ప్రత్యుత్తరమిచ్చెను. ఏడో వచనము. పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసెదను, నీవు ప్రత్యుత్తరమిమ్ము. నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసెదవా? నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధము మోపుదువా? దేవునికి కలిగి ఉన్న బాహుబలము నీకు కలదా? ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గర్జింపగలవా? ఆడంబర మహత్యములతో నిన్ను నీవు అలంకరించుకొనుము. గౌరవ ప్రభావములను ధరించుకొనుము. నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమ్మరించుము. గర్విష్ఠులైన వారందరినీ చూచి వారిని కృంగచేయుము. పన్నెండవ వచనము. గర్విష్ఠులైన వారిని చూచి వారిని అణగొట్టుము. దుష్టులు ఎక్కడనున్నను వా వారిని అక్కడనే అణగద్రొక్కుము. కనబడకుండా వారినందరినీ బూడిదలో పాతిపెట్టుము. సమాధిలో వారిని బంధింపుము. అప్పుడు నీ దక్షిణ హస్తమే నిన్ను రక్షింపగలదని నేను నిన్ను గూర్చి ఒప్పుకొనెదను. నేను చేసిన నీటి గుర్రమును నీవు చూచి ఉన్నావు కదా. ఎద్దువలే అది గడ్డి మేయును. దాని శక్తి దాని నడుములో ఉన్నది. దాని బలము దాని కడుపు నరములలో ఉన్నది. దేవదారు చెట్టు కొమ్మ వంగునట్లు అది తన తోకను వంచును. దాని తొడల నరములు దిట్టముగా సంధింపబడి ఉన్నవి. దాని ఎముకలు ఇత్తడి గొట్టము వలె ఉన్నవి. దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్ము వలె ఉన్నవి. అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది. దాని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికిచ్చెను. పర్వతములలో దానికి మేత మొలచును. అరణ్య జంతువులన్నీ అచ్చట ఆడుకొనును. తామర చెట్లు క్రిందను జమ్ము జమ్ముగడ్డి మరుగునను పర్రలోను అది పండుకొనును. తామర చెట్ల నీడను అది ఆశ్రయించును. నదిలోని నిరవంజి చెట్లు దాన్ని చుట్టుకొని ఉండును. నదీ ప్రవాహము పొంగి పొర్లినను అది భయపడ భయపడదు. యోర్దాను వంటి ప్రవాహం పొంగి దాని నోటి వద్దకు వచ్చినను అది ధైర్యము విడవదు. ఇరవై నాలుగో వచనము. అది చూచుచుండగా ఎవరైనా దానిని పట్టుకొనగలరా? ఉరి ఉరియొగ్గి దాని ముక్కునకు సూత్రము వేయగలరా? ఈ పరిశుద్ధ వాక్యం దేవునామానికి మహిమ కలుగునుగాక. నెక్స్ట్ నలభై ఒకటో అధ్యాయం అండి. క్రొత్త వారు వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ కామెంట్.